కాశ్మీర్లో ఉగ్రదాడి తర్వాత చోటు చేసుకుంటున్న పరిణామాలు మొత్తం దేశాన్ని అప్రమత్తం చేశాయి. దేశంలోని అన్ని రాష్ట్రాలు కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాయి, అలర్ట్ అయ్యాయి. అలాగే ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాధినేతలు తమ సాలిడారిటీని, తమ సంఘీభావాన్ని భారతదేశానికి ప్రకటించారు, అందజేశారు. పెద్ద దేశాల అధ్యక్షులు, ప్రధానమంత్రులు అందరూ కూడా. అండ్ ఇంట్రెస్టింగ్లీ ఈసారి పాకిస్తాన్ మూవ్ ఎలా ఉండబోతోంది అండ్ ఇప్పటిదాకా జరిగిన దాంట్లో లేని కోణం ఒక్కసారిగా దాదాపు ఒక 20-25 సంవత్సరాల తర్వాత ఈ లేని కోణాన్ని టెర్రరిస్టులు ఆవిష్కరించే ప్రయత్నం చేశారు ఉగ్రవాదులు. ఈ క్రమంలో అసలు తర్వాత జరగబోయే సంఘటనలు, దీనికి సంబంధించిన ఇన్పుట్స్, అసలు ఆల్రెడీ ఈ దుర్ఘటనకు సంబంధించిన ఇన్పుట్స్ ఏమన్నా ఐబీకి ముందరే ఉన్నాయా? వీటి మీద సమగ్రంగా విశ్లేషించడానికి మనతో ఉన్నారు geo political affairs expert and senior journalist Suresh Kochattil గారు. నమస్కారం సురేష్ కొచాటిల్ గారు.
నమస్కారం.
నిన్న జరిగిన ఈ సంఘటనకు సంబంధించి ఇన్పుట్స్ ఏమన్నా ముందరే మనకు ఉన్నాయా?
అట్లేం ఉండదండి. ఇది ఉగ్రవాదులు ఎప్పుడు చెప్పి రారు, వాళ్ళు వస్తున్నారని చెప్పి ఇప్పుడు రారు. వాళ్ళు వాళ్ళ సర్ప్రైజ్ ఎలిమెంట్ వాళ్ళకి యాక్టివ్ అడ్వాంటేజ్ అన్నమాట. కానీ మన తరఫు నుంచి కొంచెం తప్పులు జరిగినా లేదని చెప్పలేము. ఒకటి, పోలీసు వాళ్ళు ఎక్కడున్నారు అక్కడ, ఆర్మీ కాదు. చాలామంది వాళ్ళ పొద్దున్న డిబేట్లు చూశాను మన తెలుగు ఛానల్స్లో, ఆర్మీ వాళ్ళు ఎందుకు లేరు అని. ఆర్మీ వాళ్ళు పోలీసు వాళ్ళు పని చేయరు, వాళ్ళ పని బార్డర్ దగ్గర ఉంటుంది, వాళ్ళ పని ఆ స్పెషల్ ఆపరేషన్స్లో ఉంటుంది. టెర్రరిస్ట్ని ఒక కార్నర్లో ఒక చోటు తీసుకెళ్ళి వాళ్ళని కంప్లీట్గా ఫినిష్ చేయడం వాళ్ళ పని. కానీ లోకల్ లా అండ్ ఆర్డర్ చూసుకొని పోలీస్ వాళ్ళ పని, అది చేయలేదు డెఫినెట్గా. 2000 మంది 3000 మంది ఈ మన టూరిస్టులు ఉన్నప్పుడు మీరు ఎక్కడున్నారు, అది ప్రాబ్లం అనమాట. జమ్మూ కాశ్మీర్ పోలీస్కి ఎప్పుడు ఒక ఇష్యూ ఉంటుంది మనకి. ఒకటి వాళ్ళకి సరే, వాళ్ళ దాంట్లో చాలామంది చనిపోయారు, వాళ్ళు కూడా ఉగ్రవాదులతో కొట్లాడుతున్నారు, చనిపోయారు ఉన్నారు. కానీ జరిగింది ఏంటంటే బేసిక్లీ ఈ సాఫ్ట్ టార్గెట్స్ అంటారు దీని ఇంగ్లీష్లో. వీళ్ళ దగ్గర ఏం లేదు, తుపాకీ లేదు, ఏం లేదు, ఈ టూరిస్ట్ దగ్గర ఏముంటుంది. సెకండ్, వీళ్ళని మతం చూసుకొని కొట్టారు. మనం ఎప్పుడు అంటాం కదా ఉగ్రవాదానికి మతం లేదు మతం లేదు అంటాం, కానీ ఉంది, అది చాలా క్లియర్. అది ఐసిస్ నుంచి, లష్కరే తోయిబా నుంచి, జైషే మొహమ్మద్ నుంచి. ఇప్పుడు ఏమైనా అంటే వీళ్ళు అంటారు బజరంగ్ దళ్ళు, విశ్వ హిందూ పరిషత్ అంటారు మన వాళ్ళ దగ్గర పొలిటీషియన్స్. బజరంగ్ దళ్ళు, విశ్వ హిందూ పరిషత్ ఇంకా దేశంలో వెళ్ళి ఎవరైనా కొట్టారా? లేదు కదా. సరే, ఇక్కడ ఏదో గొడవలు జరిగినాయి, అది లోకల్ ఇన్సిడెంట్స్ ఉండొచ్చు, కానీ వాళ్ళు ఎక్కడ బయటికి వెళ్ళి ఉగ్రవాదం పనిచేశారా? సో వీరు మీ ఇస్లాంని డిఫెండ్ చేసుకోవడానికి వీళ్ళు చేసే పని ఇది. Terror has no religion అండి. మళ్ళీ ఎందుకు కొట్టారండి 28 మందిని? అది అడిగి చెప్పారు.
అడిగి మరీ చంపారు కదా. అండ్ మనం కొంచెం మాట్లాడుకోవడానికి ఇబ్బంది ఉంటుంది కానీ ప్యాంట్లు విప్పి చెక్ చేసి ఆపరేషన్ అయిందా లేదా చెక్ చేసుకొని మరీ చంపారు.
అదే దీనికన్నా ముందు అవంతిపురాలో మీకు గుర్తుంటుంది, కశ్మీర్ పండిత్ 24 మందిని ఇట్లనే చంపారు.
కాశ్మీర్ ఫైల్స్ సినిమాలో ఉంది. ఈ ప్రకాష్ రాజులో ఉంటుంది అక్కడ అడగాల్సింది, కాశ్మీర్ ఫైల్స్ వచ్చిన ఇదంతా ఫిక్షన్ అని చెప్పారు. ఏది కాశ్మీర్ ఫైల్స్లో అక్కడున్న కాశ్మీరీ పండితుల్ని వీళ్ళందరూ వాళ్ళ చుట్టాలే, వాళ్ళ పక్కనున్న చుట్టాలని చెప్పలేము, వాళ్ళ పక్కనున్న నేబర్స్ వాళ్ళు చేశారు ఈ పని అంతా. సో అట్లాంటి పరిస్థితి నుంచి మనం చూస్తున్నప్పుడు ఎందుకు ఈ టెర్రరిస్ట్ ఇట్లా యాక్ట్ చేశారంటే naturally religion is the basis for Ghazwa Hind అని చెప్పి వీళ్ళ ఒక ప్రాజెక్ట్ ఉంది. ఏంటంటే భారతదేశంలో మళ్ళీ ఇస్లామిక్ రూల్ తీసుకురావాలి, ముఘల్స్ చేసిన అదే టైంలో అట్లనే మనం కూడా ఇంకా పరిపాలించాలి, మొత్తం భారతదేశం ఈసారి ఇస్లామైజ్ చేయాలని గజ్వా హింద్ ప్రాజెక్ట్ ఉంది.
ఇస్లామైజ్ చేయాలి.
ఆ నిన్న జరిగిన ఘటనలో మీకు గుర్తుంటుంది వాసుదేవన్ గారు, ఒక మహిళ వాళ్ళ హస్బెండ్ కోల్పోయారు కర్ణాటక నుంచి, శివమొగ్గ నుంచి.
పల్లవి గారు
ఆమె చెప్పింది, ఎందుకు నన్ను కూడా చెప్పమంటే మోదీకి వెళ్ళి చెప్పమని చెప్పారు. జాకే మోదీకో బోలో. చాలా లోడెడ్ స్టేట్మెంట్ అది. అంటే ఉగ్రవాదులకి గజ్వా హింద్కి నడిమిట్లో నిలబడుతున్న మనిషి మోదీ, narendra modi. మోదీ ఉన్నప్పుడు దాకా వీళ్ళు ఏం చేయలేరు భారతదేశం మీద. అక్కడెక్కడ దాడులు చేస్తారు ఇట్లాంటి, కానీ దేశంలో వచ్చి మేజర్ దాడులు చేయలేరు వీళ్ళు. ఏ రోజు మోదీ గారు పక్కన జరిగిపోతారో, రాహుల్ గాంధీ లాంటి జోకర్లు వస్తారో ఇది మొదలవుతుంది మళ్ళీ. దానికోసం మీరు చూడండి, రాహుల్ గాంధీ ఇది మొత్తం గురించి అసలు ఏం మాట్లాడలేదు నేను ట్వీట్లో, ఇట్లా చేశారని చెప్పి. ఒట్టి ఉగ్రవాదులు వచ్చారు చంపారు. ఎవరు చంపారండి అది చెప్పండి ముందు. ఎందుకు వాళ్ళ పేరు అడిగేందుకు చంపారు అది చెప్పండి మళ్ళీ. అది చెప్పరు కదా, ఓట్లు పోతాయి కదా వీళ్ళది. నేను చెప్తున్నాను, ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు ఇదంతా ఈ గొడవ అంతా మొత్తం ప్లాన్ చేసి దాంతో సహా ఇది చేయించారు. నేను చెప్తున్నాను, నా థియరీ అది. వీళ్ళు వాడుకున్నారు టెర్రరిస్ట్ ఈ మూమెంట్. ఇట్లాంటి కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు మొన్ననే నిశికాంత్ దూబే చెప్పినట్టు మనం అందరు నవ్వాం, that this will lead to anarchy in the country అని చెప్పినట్లనే అయింది అది. And that's exactly what it is. ఇక్కడ ఓవైసీ చేసాడు, అక్కడ మమతా బెనర్జీ చేసింది, సిద్ధరామయ్య ఏమో కర్ణాటకలో చేపించారు. ఇదంతా చేపించింది వీళ్ళకి. They should be a accountability ఉండాలి వాసుదేవన్ గారు. అండ్ డెఫినెట్గా action should be taken, okay. కానీ వీళ్ళని ఎట్లయినా ఫినిష్ చేయడం అంటే ఈజీ కాదు. ఇజ్రాయెల్ ఏం చేస్తున్నారు, గాజాలో ఏం చేస్తున్నారు, మనం కూడా అదే చేయాలి. కంప్లీట్ స్టెప్ బై స్టెప్ వీళ్ళని ఫినిష్ చేసేసేయాలి, అది చేయాల్సింది. ఇజ్రాయెల్ ఇవాళ రేపు వారు ఎండ్ కాదు, గాజాలో టైం పడుతుంది వాళ్ళకి, but this has to be done.
Alert అని కాదు కానీ,
Bomb పేలుతుంది, ఎక్కడ పేలుతుంది అది నాకు తెలియదు అంటాడు. అది ఎట్లా అంటే
అలర్ట్ అని కాదు కానీ అసలు ఆ కనెక్ట్ చేయడానికి అవకాశం ఉన్న అంశమేనా ఇది?
ఇప్పుడు ఎట్లైనా ఎయిర్క్రాఫ్ట్ హైజాక్ చేస్తారా, లేకుంటే బస్ స్టాండ్ మీద దాడి చేస్తారా, లేకుంటే ఇట్లా టూరిస్ట్ మీద దాడి చేస్తారా, మనకు తెలియదు. ఈ పహల్గామ్ కాకుండా ఇంకెక్కడైనా కావచ్చు కాశ్మీర్లో, అది కూడా కావచ్చు.
క్వైట్ కాశ్మీరే అయి ఉండకపోవచ్చు, ఇంకో చోట హైదరాబాద్ ఉండొచ్చు.
అదే అంటాను, శ్రీనగర్లో జరగవచ్చు ఇట్లాంటి ఇన్సిడెంట్, ఎందుకు జరగలేదు? వాళ్ళు సాఫ్ట్ టార్గెట్ ఎట్లా చూసుకున్నారంటే అక్కడ ఎవరు లేరు, ఓపెన్ ప్లేసు, అక్కడి నుంచి పారిపోవడానికి ఈజీగా ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి చేశారు. అక్కడ
ఎట్లా సార్ జియోగ్రఫికల్గా వాళ్ళకి కలిసి వచ్చిన అవకాశం ఏంటి అక్కడ నుంచి పారిపోవడానికి వాళ్ళకి?
ఈజీగా కదా, పహల్గామ్ తర్వాత మొత్తం ఫారెస్ట్ ఉంది పైకి.
అదొకటి తెలుసు, పైన కంప్లీట్ ఫారెస్ట్ that అది ఎక్కడికి పీఓకే కనెక్ట్ చేస్తుందా? పిఓకే
పిఓకే అక్కడి నుంచి ఇంకా వెళ్ళాలి, కొంత దూరం ఉంది పిఓకే, అంత దగ్గర కాదు.
కొంచెం దూరం.
వీళ్ళంతా ట్రైన్ అక్కడి నుంచి వచ్చారు.
ఓకే.
లోకల్ సపోర్ట్ ఉందండి, 100% లోకల్ సపోర్ట్ ఉంది వీళ్ళకి.
నేను చెప్తున్నాను కదా, మన సిఏ అజిటేషన్
అంటే పహల్గాం లోపల వాళ్ళ సపోర్ట్ కూడా ఉంది.
ఉండొచ్చు, దాంట్లో ఇప్పుడు ఆల్రెడీ పేర్లు వచ్చేసినాయి, ఇద్దరు పేర్లు వచ్చేసినాయి వాళ్ళది, లోకల్సే వాళ్ళు. సో నలుగురు పేర్లు వచ్చేసినాయి యాక్చువల్లీ. సో డెఫినెట్గా దీంట్లో లోకల్ సపోర్ట్ లేకుండా నడవదు. అది మనం ఇక్కడ కాదు, మనం ఎప్పుడు చూస్తున్నాను, ఏ ఉగ్రవాద దాడి జరిగినా భారతదేశం మీద లోకల్ సపోర్ట్ లేకుండా చేయలేరు. వీళ్ళకి ఒకటే, హిందువులు అంటే పడదు, హిందువులు చంపాలి, అదే చేశారు మొన్న, నిన్న చేసింది అదే కదా పహల్గామ్లో. చంపాలంటే మీరు అందరిని చంపొచ్చు కదా, అక్కడ కూలీలు ఉన్నారు, ఈ పోనీ తీసుకెళ్తున్న వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు, హోటల్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని అందరిని పక్కన పెట్టి హిందువులు ఎందుకు చంపారు మీరు? We are soft targets. Israel లాంటి మనం ఏ రోజు రిటర్న్ కొడతామో ఆ రోజు ఈ ఒక్కడు కనిపించడు రోడ్డు మీద. అట్లా కొట్టాలి మనం, కొట్టి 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 వాడిని సత్యనాశ చేసేసేయాలి. ఇజ్రాయెల్ గాజాలో చేసినట్లు, లెబనాన్లో చేసినట్లు వాళ్ళ లీడర్షిప్ మొత్తం తీసేయాలి. భారతదేశంలో ఎవరు లీడర్ లేకదా, వీళ్ళందరూ పాకిస్తాన్లో కూర్చున్నారు, నో ప్రాబ్లం, తీసేసేయండి వాళ్ళని. స్పెసిఫిక్గా కొట్టండి. ఏదో జనరల్ పాపులేషన్, పాకిస్తాన్ పాపులేషన్ మీద తల బాంబు వేయడం చెప్పట్లేదు నేను. So we have to fight, there is no other choice. India is like Israel, we have to survive. అది ఇక్కడ ఓవైసీ ఉండొచ్చు, ఓవైసీతో కొట్లాడినా అక్కడ మమతా బెనర్జీ కొట్లాడాల్సింది మనం. ముర్షిదాబాద్లో ఏం జరిగిందండి? హిందువులనే కొట్టారు కదా అక్కడ కూడా.
అవును,
ఏం డిఫరెన్స్ ఉంది చెప్పండి? కాశ్మీర్లో జరిగింది, ముర్షిదాబాద్లో జరిగింది, ఏ డిఫరెన్స్ లేదు. హిందువులు చూసి హిందువుల్ని టార్గెట్ చేసి కొట్టారు, ఇంటి మీద పెయింట్ వేసి పెట్టారు ఈ ఇల్లు దాడి చేయాలని చెప్పేసి. The same fellows are there in Kashmir also, same fellows are there in Murshidabad. ఇదే వీళ్ళని ఎక్కడున్నా కానీ వీళ్ళకి వీళ్ళ మతం అన్నిటికంటే పెద్దది, చాలా క్లియర్ వాళ్ళు. That the religion is more important, country is not important, country comes next. First వాళ్ళ రిలీజియన్. అది when you're staying in a secular country, so called secular country like India, you follow the law here. మీరు ఫాలో చేయకపోతే thank you very much అని పంపించేసి అలాగే.
ఆ దమ్ముందా ఆ రాష్ట్ర ప్రభుత్వాలకి?
దమ్మ ఎక్కడ ఉంటుందండి మన వాళ్ళు?
నేననేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కాదు, రాష్ట్ర ప్రభుత్వాలకి. వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ చేయట్లా, తెలంగాణలో congress ప్రభుత్వం చేయట్లా.
ఎక్కడ ఓట్లండి,
ఇక్కడ మీకు తెలుసు రోహింగ్యాలు ఇక్కడే ఉన్నారు, మరి ఎవ్రీ సండే బయటకు వస్తారు వాళ్ళు, ఆమె రోహింగ్యా ప్లీజ్ ప్లీజ్ హెల్ప్ మీ అని డిమాండ్ చేస్తారు. దాంట్లో ప్లీజ్
ఫుట్బాల్ క్లబ్ ఉంది వాళ్ళకి. సో ఎందుకు చేస్తారు? ఓట్లు కావాలి కదా. వీళ్ళు నేను మొన్న కూడా ఏదో ఛానల్ చెప్పాను నేను, వీళ్ళ అమ్మ నాన్న కూడా అమ్ముకుంటారు వీళ్ళు ఓట్ల కోసం. అంత దరిద్రమైన క్యారెక్టర్స్ మన దగ్గర ఉన్నారు. ఏం చూడండి, ఓపెన్గా తెలిసిపోతుంది మీకు. వీళ్ళ ప్లీజ్ చేయడానికి వాళ్ళకు మద్రాసాలకి డబ్బులు ఇవ్వడంలో ఏదైనా కానివ్వండి, వాళ్ళ ఫెస్టివల్స్కి ఇఫ్తార్ ఇవ్వడము. మా దాంట్లో 10 పండుగలు ఉంటుంది, మీరు ఎప్పుడైనా చేశారండి? నవరాత్రి ఉంటుంది, మీరు ఎప్పుడైనా అఫీషియల్గా చేశారా? గవర్నమెంట్ చేయలేదు కదా. మళ్ళీ ఎందుకంటే ఒకటే కమ్యూనిటీకి చేస్తున్నారు. డెఫినెట్గా time has come, we are a Hindu nation, దాంట్లో డౌట్ లేదు. హిందూ నేషన్ అంటే మిగతా వాళ్ళు ఉండకూడదని కాదు. Yes, America is a Christian country అని ఓపెన్గా డిక్లేర్ చేశారు వాళ్ళు. UK is also Protestant country ఓపెన్గా డిక్లేర్ చేశారు, అందరూ ఉండొచ్చు. కానీ మన బేసిక్ రిలీజన్ అది. కానీ ఇక్కడ ఏమన్నా అంటే సెక్యులరిజం అది ఇది అంటారు వీళ్ళు. సెక్యులరిజం మీనింగ్ ఏంటండి? There is no connection between the state and the religion.
మళ్ళీ మా దేవస్వం మీ ఎండోమెంట్స్ ఎందుకు పెట్టుకున్నారండి మా దగ్గర? సెక్యులరిజంలో ఎండోమెంట్స్కి ప్లేస్ లేదు, చాలా క్లియర్ అది. గవర్నమెంట్కి గుడికి సంబంధం లేదు, గవర్నమెంట్కి మస్జిద్కి సంబంధం లేదు, గవర్నమెంట్కి చర్చ్కి సంబంధం లేదు. మళ్ళీ ఎందుకు మమ్మల్ని ఒక్కరే ఎందుకు తీసుకుంటున్నారండి? మిగతా వాళ్ళకి చేయమెందుకు పెట్టలేదు? భయమా?